హాయ్ అండి, హలో, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నారు. మీరు అయితే ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే నేను మధ్యాహ్నం పూట వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. ఆ రోజైతే పప్పు చేసేస్తున్నానండి. అందరికీ పప్పు అయితే ఇష్టం కదా, మామూలుగా టమాటా పప్పు చేసేస్తున్నాను. పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు కాబట్టి ఇంకా పప్పులోకి తాలింపు కూడా వేయించేసేసానండి. నెయ్యి వేసి తాలింపు వేయించుకున్నాను పప్పులోకి. ఇంక ఇక్కడైతే పప్పు ఉడికేస్తుంది. మీ అందరు ఏం తిన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, సారీ అండి, కొంచెం కుదరట్లేదనమాట. బాబు ఇంట్లోనే ఉంటున్నాడు. ఈ వర్షాలకి 12:30 కల్లా తీసుకొచ్చేస్తున్నాను అనమాట బాబుని. ఇంక ఇక్కడైతే కాంబినేషన్ కింద బెండకాయ ఫ్రై కూడా చేశానండి. ఆయిల్లోది కాదనమాట, ఇది 2 స్పూన్స్ ఆయిల్ వేసి చేసింది బెండకాయ ఫ్రై. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. అన్నం పెట్టేస్తున్నాను ఇంక ఇక్కడ. మీరు కనుక ఫస్ట్ టైం నా బ్లాగ్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thanks అండి. అట్లాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నాకు పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే దాంట్లో తాలింపు వేసేసుకొని ఇంకా పప్పు రెడీ చేసుకుంటున్నాను. పప్పు ఉంటే కంపల్సరీ వడియాలు ఉండాలి కదండి, మాకైతే వడియాలు ఉంటేనే పప్పు అనమాట. ఆ ఉప్పు మిరపకాయలు అండి మెయిన్, నాకైతే చాలా ఇష్టం పప్పులోకి, తోటకూరలోకి, అట్లాంటి వాటిలోకి ఉప్పు మిరపకాయలు అంటే నాకు చాలా ఇష్టం అండి. మీకు కూడా తింటారా? నాకైతే భలే ఇష్టం అనమాట. కాంబినేషన్ బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి అనమాట. ఇంకా నేనైతే ఈ పని చూసేసుకుంటున్నాను. బాబు వచ్చేలోపు అంతా రెడీ చేసేసుకోవాలండి. మధ్యాహ్నం పూట ఉంచట్లేదండి స్కూల్లో, ఈ వర్షాలకి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి పాపం పిల్లలకి అని చెప్పానని మార్నింగ్ వరకే పంపిస్తున్నాం అనమాట. 12:30 కల్లా తీసుకొచ్చేస్తున్నాము. ఇంకా అక్కడ ఉండి నిద్రపోవడం తప్పితే ఏముండదండి, అదేదో ఇంటికి వచ్చాక నిద్రపోతాడులే అని చెప్పని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ పప్పు బెండకాయ కాంబినేషన్ అండి, చాలా బాగుంది, టేస్ట్గా ఉంటుంది పప్పు ఉన్న బెండకాయ కాంబినేషన్. ఇవి అయితే వడియాలండి, అన్ని రకాల వడియాలు తెచ్చిపెట్టుకుంటానమాట నేను. ఎందుకంటే బాబుకు కూడా వేయించి పెట్టుకుంటాను. ఆకలేసింది అనుకోండి ఒక్కోసారి గొట్టాలు, ఒక్కోసారి వీల్స్ అట్లా తింటుంటాడనమాట. బయట ప్యాకెట్లు సాధ్యమైనంత వరకు ఇవ్వకుండా ఉండడానికే ట్రై చేస్తానండి. కానీ ఇంక వాళ్ళు బయటికి వెళ్ళారంటే, వాళ్ళు చూసారంటే మాత్రం ఇంక మన చేతుల్లో <laughs> ఏం చేసేది ఏం లేదు. ఇంట్లో అర్జెంటుగా వాళ్ళకి ఏదైనా ఆకలేసింది అనుకోండి ఇట్లాంటివి ఇవ్వచ్చు అనమాట. కొంచెం వాళ్ళకి, వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు కదా పిల్లలు, అప్పుడప్పుడు 2 అవర్స్కి ఒకసారి వాళ్ళకి ఆకలేసిద్ది కదండి. ఇట్లాంటివి చేసి పెట్టుకుంటే మనం కూడా ఇంట్లోకి వాళ్ళకి ఎప్పుడైనా ఆకలేసినప్పుడు ఇవ్వచ్చు. ఇవే వాళ్ళు ఎప్పుడో వేయించి బయట ప్యాకెట్లలో చేస్తారండి, అవి చాలా మంచిది కాదు అసలు. మనం ఫ్రెష్గా మన ఆయిల్లో వేయించుకున్నయే మంచిదనమాట. అందుకని నేను అట్లా వేయించి పెడుతూ ఉంటానన్నమాట. ఒకేసారి గొట్టాలు, వీల్స్ అని ఒక్కోసారి వేరే రకం మారుస్తానండి. ఈ పిల్లలు కూడా ఒకటిచ్చింది ఒకే రకం అన్నిసార్లు తినరనమాట. అట్లా అవుద్ది, పిల్లలకు కూడా టేస్ట్లు వేరే వేరే చూసి పెట్టాలి. వాళ్ళకి ఒకే రకం పొద్దుగుకులు ఇస్తే వాళ్ళకి బోర్ కొట్టేసిద్ది. ఇంకా మనం ఒకేసారి ఆయిల్ పెట్టేసుకొని వేయించుకున్నాం అనుకోండి, ఇంకా పొద్దుగుకులు పని ఉండదు అనమాట. మనం కూడా వేయించుకోవాలి, ఇంకా పొద్దుగుకులు నూనె పెట్టి వేయించుకోవాల్సిన అవసరం ఉండదు. నేనైతే అంతే చేస్తానండి, ఒకేసారి వేయించి పెట్టేసుకుంటాను. అంటే ఒక 5 డేస్కి సరిపడా వేయించేస్తానండి. మేము కూడా అన్నంలోకి తింటూ ఉంటాం కదా, అయిపోతే వెంటనే. నేనైతే ఒక్కోసారి ఓవెన్లో పెట్టేసుకొని తినేస్తానండి. కానీ మా వాళ్ళకి నచ్చదనమాట, వాళ్ళకి ఆయిల్లోనే కావాలి, అందుకని వాళ్ళకి ఆయిల్లోనే పెట్టిస్తాను. ఎవరిష్టం వాళ్ళది కదండి, మన ఇష్టం వాళ్ళది, వాళ్ళ ఇష్టం వాళ్ళకి, అంతే. ఇక్కడైతే ఇంకా ఇవేనండి ఉప్పు మిరపకాయలు కూడా వేయించేసేసుకుంటున్నాను. నాకైతే పప్పులోకి చాలా ఇష్టం అనమాట, చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. పెరుగన్నంలోకి కూడా బాగుంటాయండి. ఎప్పుడన్నా కర్రీ వేసుకోకుండా ఇట్లా ఉప్పు మిరపకాయలు వేసుకొని తింటే చాలా బాగుంటాయి అన్నమాట పెరుగన్నంలోకి కూడా. మీకు ఇష్టమా? అందరికీ ఫీవర్లు వస్తున్నాయండి, వైరల్ ఫీవర్స్. చాలా జాగ్రత్తగా ఉండండి, పిల్లల్ని ఎక్కువ కేర్ తీసుకోండి. ఇంక ఇక్కడైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి, ఇంకా దోశల్లోకి చట్నీ వేసేస్తున్నాను అనమాట, కొబ్బరి చట్నీ. మేము పల్లీ చట్నీ ఏం వేసుకోము, కొబ్బరి పుట్నాల పప్పు చట్నీ వేస్తాను. నేనైతే కొబ్బరిని డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి, ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఎప్పటికప్పుడు ముందు ఒక 5 మినిట్స్ ముందు తీసి నీళ్ళల్లో నానేసుకుంటాను, అప్పుడు హాయిగా ఫ్రెష్గా ఉంటుంది. ఫస్ట్ వాటి వరకు మిక్సీ పట్టేసుకుంటానండి, తర్వాత శనగపప్పు వేసి, అదే పుట్నాల పప్పు వేసి మిక్సీ పట్టుకుంటాను. అప్పుడైతే మనకి ఈజీగా మెదిగిపోద్ది అనమాట. మా ఇంట్లో కంపల్సరీ చట్నీ ఉండాల్సిందేనండి, అసలు దోశలకైనా ఇడ్లీకైనా కంపల్సరీ చట్నీ ఉండాల్సిందే. మా వారి చట్నీ లేనిది అసలు ఏం తినరనమాట. ఇంకా ఎప్పుడన్నా బద్దకిస్తే వెయ్యను. ఇక్కడైతే నేను చట్నీ పట్టేసుకుంటున్నానండి. నేనైతే తాలింపు ముందే వేసి ఉంచేసేసుకుంటాను. మీకు చెప్పానో లేదో తెలియదు, నాకు తాలింపు అప్పటికప్పుడు వేసుకొని అందులో కలిపితేనండి నాకేమైపోయిందంటే మిగిలిందనుకోండి చట్నీ మెత్తగా అయిపోయింది అనమాట, అప్పుడు నాకు నచ్చదు. అందుకని చెప్పానని నేను తాలింపు ముందే వేసుకొని ఒక డబ్బాలో తీసి పెట్టుకుంటానండి. ఎప్పటికప్పుడు పైన అట్లా చల్లుకుంటుంటాను. ఇవైతే దోశలండి, ఒకటి ఆనియన్ దోశ అట్లా వేస్తూ ఉంటాను. నాకు నా దోశలు అంటే చాలా ఇష్టం అండి. అసలు చూడటానికి చూసారా ఎంత టెంప్టింగ్గా ఉందో దోశలు, టేస్ట్ కూడా భలే ఉంటాయన్నమాట. అసలు నిజంగా నేను చెప్పిన లెక్క ప్రకారం వేసుకోండి. కొంచెం కందిపప్పు, కొంచెం పచ్చిపప్పు వేసుకోండి, మెంతులు షుగర్ కలుపుకోండి. నేను చెప్పాను కదా ముందు బ్లాగ్స్లో, నాకైతే భలే నచ్చుతాయి అనమాట. నా దోశలు అయితే భలే ఇష్టం నాకు. బయట దోశల కంటే నా దోశలే ఇష్టం అండి, నిజంగా భలే తినాలనిపిస్తుంది నాకైతే.
ఇంక ఇక్కడ ఏమో ఒకటి కారపొడి, ఒకటి కారం దోశ అట్లా వేస్తున్నాను అనమాట. ఒక్కోటి ఒక్కో దోశ కావాలి. ఒకటి నెయ్యి దోశ అట్లా వేస్తాను. మరి అంతే కదా, బోరు కొట్టకుండా ఉండాలి కదండి, అంతే. ఇంకెప్పుడు ఏ నడుస్తూ ఉంటాయండి దోశలు, ఇడ్లీలు, చపాతీలు, పూరీలు, ఇంకేం చేసుకుంటుంటాం. అది బాబు ఉంటాడు కదా, వాళ్ళు తినేయే చేసుకోవాలి. వాళ్ళకో రకం మనకో రకం అంటే ఇంకా విసుగొచ్చేస్తుంది అనమాట. ఇంకా అది పొద్దున్నే కాబట్టి ఇంకా అందరికి ఇన్ని రకాలు ఎప్పుడన్నా చేస్తానండి. ఈ దోశలు అవైతే తినేస్తారు అందరూ హాయిగా. దోశను ఎప్పుడైనా రౌండ్గా ఇట్లా మధ్యలో నుంచి అనుకుంటే బాగా రౌండ్ వచ్చేస్తుందండి. సిమ్లో పెట్టి దోశ పిండి అనేది మనము అట్టుని తిప్పుకోవాలి, అప్పుడు చాలా చక్కగా వస్తాయి అనమాట. హైలో పెట్టేస్తే మాడిపోద్ది దోశ, తిరగదు, చుట్టుకుపోయిద్దండి దోశ అనేది. ఎంత చక్కగా రౌండ్గా వస్తున్నాయి కదా దోశలు, చూడటానికి బాగున్నాయి కదండి టెంప్టింగ్గా.
నీకు అర్థం కాదు. ఆయన చెప్పింది ఆయనకేం ఆయన పోతే ఆయనది నాకు బాగా గుర్తు.
ఇక్కడైతే నెయ్యి దోశ వేస్తున్నాను.
ఆ, ఆ.
మీరేం చేసుకున్నారు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఓకేనా? నీకు అంత గూపురాడు బాబు.
అయితే ఎప్పుడు దోశలేనా అని అనుకోకండి, ఇంకేమొస్తాయండి ఉప్మాలు అవి చేసినప్పుడు ఒక్కోసారి నేను ఇంకా వీడియో తీయట్లేదండి.
ఒకసారి అడుగు.
ఒక్కోసారి పిల్లడు ఇంట్లో ఉన్నారు కదా, ఇంకా నేను అంతే వీడియో తీయట్లేదు, తీసినవి పెడుతున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే మధ్యాహ్నం పూట పప్పు ఉందండి, ఆల్రెడీ నిన్న ముందు రోజు చేసిన పప్పే. ఇంకా నేను ఆలు ఫ్రై చేశాను మా వారికి, నేనేమో కాకరకాయ ఫ్రై చేసుకున్నాను కాంబినేషన్కి. ఇంకా నేనేమి ఇవాళ చేయలేదన్నమాట, ఇంకా ఇవే తినేసేస్తాము. ఇంకా ఉన్నాయి అయిపోగొట్టేసుకోవాలి కాబట్టి మళ్ళీ కొత్తవి చేసుకొని మిగిలించుకోవడం కంటే ఇంకా అవే తినేస్తామండి, వాటికి కాంబినేషన్ ఉంది కాబట్టి. నాకు నెక్ పెయిన్ ఉందని చెప్పాను కదా, చూడండి ఎన్ని ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే తగ్గిపోయిందండి, ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చే టయానికి అయితే తగ్గిపోయింది. ఈ వాడటం వల్ల ఇప్పుడు రిలీఫ్ వచ్చింది నాకు. కానీ అంత పవర్ వేసుకుంటున్నప్పుడైతే అసలు భలే విసుగొచ్చిందండి. మనమే పని చేసుకోవాలి కాబట్టి ఇంట్లో, ఇంకా బాబుతో ఆ ట్యాబ్లెట్స్ ఏమో ఫుల్ పవర్ ఉన్నాయి, విసుగొచ్చేసింది. ఇంక ఇక్కడైతేనండి ముందు రోజు నేను ఆలు పరోటా చేశాను కదా, ముందు బ్లాగ్స్లో చూశారు కదా, దానికి కొంచెం కర్రీ మిగిలిపోయిందనమాట, ఆలు కర్రీ. ఇంకా ఎట్లా అయితే నేను ఏం చేశానంటే ఇంకా ఆలు కర్రీ ఉంది, ఇక్కడ క్యాబేజీ, క్యారెట్, ఉల్లి, సారీ ఉల్లి ఆనియన్స్ లేదు, కొత్తిమీర కరివేపాకేసి ఇట్లా వేయించుకుంటున్నానండి. వేయించుకొని చపాతీలో ఈ స్టఫింగ్ పెట్టుకొని సమోసా లాగా చేద్దామా అన్న ఐడియా వచ్చి ఇట్లా చేశానండి. ముందు రోజు కర్రీ మిగిలిపోయిందని చెప్పాను కదా, అంటే ఆ కొంచెమే లేండి, కానీ నాకు ఎందుకు అట్లా చేసుకోవాలనిపించింది. అది కూడా అందులో కలిపేసేసి ఇంకా నేను ఏం చేశానంటే ఇట్లాగా మోమోస్ టైప్ అంటారు చూసారా అండి, కాకపోతే అదేమో ఉడికిస్తారు, నేనేమో ఆయిల్లో ఫ్రై చేసేసాను. అదేమో మైదా పిండితో చేస్తారు, నేనేమో గోధుమ పిండితో చేశానండి.
బాగుందండి, టేస్ట్ అయితే బాగుంది. కానీ ఇంకొంచెం షేప్స్ ఏంటంటే ప్రాక్టీస్ చేయాలన్నమాట. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, మనకి షేప్స్ కొంచెం రాలేదు అంతే. టేస్ట్ అయితే చాలా బాగుందండి, చాలా టేస్టీగా వచ్చినాయి. ఇదిగోండి షేప్స్ ఇట్లా వచ్చినాయి అనమాట నాకు. ఇంకా అవి ముందు చేసిన షేప్స్ నేను అవి అట్లా చేసుకొని ఏం చేశానంటే డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకున్నాను అనమాట. ఇంకా ఇది నేను ఎప్పుడు చేశానంటేనండి, మార్నింగ్ టిఫిన్తో పాటే చేసేసుకున్నా ఒకవైపు ఇటువైపు. మళ్ళీ సాయంత్రం ఈవినింగ్ అంటే ఒక్కోసారి అంటే బాబు ఒక్కోసారి నన్ను కిచెన్లోకి పోనీయడండి, ఒక్కోసారి వాడి పక్కనే ఉండాలని గొడవ చేస్తాడు. ఆ రోజు ఎందుకో వాళ్ళకి వర్షం పడి సెలవులు ఇచ్చారనమాట నర్సరీకి. వర్షం పడితే వాళ్ళకి సెలవు ఇచ్చారు. 2 డేస్ వరుసగా వాడి సెలవులు వచ్చినాయి. ఇంకా నేనేం చేశానంటే డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నానండి. మనకు కావాల్సినప్పుడు 1-2 తీసుకొని వేయించుకోవచ్చు అనమాట, మొత్తం ఒకేసారి తినే పని లేకుండా. 2 డేస్ వరకు ఉంటాయి అనమాట ఇట్లా అయితే. ఇంకా డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకున్నాను. అయితే మేము మ్యాట్రెస్ తీసుకున్నాం కదండి, అదైతే చాలా బాగుందనమాట. 100 డేస్ ఫ్రీ ట్రయల్ ఉంది. మీరు 100 డేస్ లోపు కనుక మీకు నచ్చకపోతే రిటర్న్ ఇవ్వచ్చు అని ఉంది. స్లీప్ కంపెనీదండి మ్యాట్రెస్, కానీ కాస్ట్ అయితే కొంచెం ఎక్కువే ఉన్నాయి, చూసుకొని తీసుకోవాలి. అది అప్పుడు ఆఫర్లో ఉందన్నమాట, 45% ఆఫర్లో ఉంది కాబట్టి మాకు ఆ కాస్ట్కి వచ్చింది. 30,000 పడింది మాకు around cost. King size bed అండి, చాలా బాగుంది. ఇంక ఇక్కడైతే నేను వేయించుకుంటున్నానండి, నూనెలో అయితే వేయించేసేసుకుంటున్నాను. ఫస్ట్ పెనం మీద కాల్చుకుందామా అనుకున్నాను, కానీ మళ్ళా నాకెందుకో ఇట్లా తినాలనిపించింది. సరే ఎప్పుడో ఒకసారి తినేదానికి ఇంకా మనం ఏం చేయలేం, తినాలనిపించినప్పుడు తింటమే అనుకొని ఇంక ఇట్లా నూనెలో కాల్చుకుంటున్నానండి. ఇంక ఇట్లా వచ్చినాయి అనమాట. నేనైతే సాస్ వేసుకొని తిన్నాను, చాలా బాగుందండి, టేస్టీగా ఉందన్నమాట. నేనైతే స్లీప్ కంపెనీది చెప్పాను కదా, అదైతే ఇట్లా ఉంటుందండి స్లీప్ కంపెనీది షోరూము. అది జపనీస్ టెక్నాలజీతో తయారు చేస్తారంట ఫుల్గా. ఇదైతే దాదాపు 1.5 లక్షలు ఏమోనంట అండి బెడ్. హాయిగా టీవీ చూడాలనుకుంటే ఇట్లా రిమోట్ కంట్రోల్ ద్వారా పైకి వస్తుందంట బెడ్, చాలా బాగుందనమాట. కొరియన్ డ్రామాస్లో అయితే నేను చూశాను అది ఎప్పుడో అట్లాంటి టైప్ బెడ్. నేను కొరియా బాగా చూస్తానండి, నాకు ఇష్టం అనమాట. ఇదండి మేము తీసుకున్న బెడ్ అయితే. ఇది వచ్చేసరికి 30,000 పడింది మేము తీసుకున్న బెడ్. అది బాగుందండి, ప్రస్తుతానికైతే మేము యూజ్ చేస్తున్నాము. ఈ చైర్ వచ్చేసరికి 80,000 చెప్పారండి. బాగున్నాయి అనమాట. మీకు ఎవరైనా కావాలనుకుంటే మ్యాట్రెస్ బాగా తీసుకోవాలనుకుంటే, ఒళ్ళు నొప్పులు అవి లేకుండా కావాలనుకుంటే ఒకసారి విజిట్ చేయండి స్లీప్ కంపెనీది. ఇప్పుడైతే యూట్యూబ్లో అడ్వర్టైజ్మెంట్స్ ఫుల్గా వస్తుంది. దానికి డాక్టర్ బాబు అదే నిరుపమ్ గారే అనమాట, దానికి అడ్వర్టైజ్మెంట్కి వస్తున్నారు, ఫుల్గా వస్తుంది అనమాట. మేము తీసుకున్న తర్వాత నుంచి అయితే ఇంకా ఘోరంగా వస్తుంది ఫుల్గా. Okay, bye friends, thank you friends.